జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఇప్పుడు మనం తెలుసుకోబోయేది ఈ మంత్రం ఎందుకు జపించాలి అనే విషయం. దానిపై ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఇప్పటికీ సరిగ్గా 1500 సంవత్సరాల క్రితం సంఘటన జరిగింది. దేనిలో? భవిష్య పురాణంలో. ఒక ముసలివాడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని వల్లవేస్తూ గంగానది తీరంలో నడుస్తున్నాడు. చేతిలో జపమాల, మెడలో రుద్రాక్షహారం ధరించాడు. అతను ఈ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం చదవడం వలన అంతరంగాలు కలిపురుషుణ్ణి తాకాయి. ఎక్కడి నుండి వస్తున్నది ఈ యొక్క ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రశబ్దం అని చుట్టూ చూశాడు. గంగానది తీరంలో ఒక బక్క చిక్కిన ముసలివారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్ని జపించడం చూసి ఆ మంత్ర జపాన్ని ఆపాలని ఆ ముసలివాడి దగ్గరికి వెళ్ళి పట్టుకోబోయాడు. ఆయన మీద చెయ్యి వేసిన వెంటనే ఎగిరి అర కిలోమీటర్ దూరంలో పడ్డాడు. కొంతసేపు ఏం జరిగిందో తెలియక చూస్తే ఆ ముసలివాడు ముందు ఎక్కడో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ వెళ్తున్నాడు. ఎలాగైనా పట్టుకుని మంత్రనామ జపాన్ని ఆపాలని దగ్గరికి వెళ్ళాడు. పట్టుకోబోతే ఈసారి యోజనం దూరంలో పడ్డాడు. ఆ దెబ్బకి కలిపురుషుడు గజ గజ వణికిపోయాడు. అతనిని చూస్తే బక్క చిక్కిపోయి ఉన్నాడు. గట్టిగా గాలి వస్తే ఎగిరిపోయేలా ఉన్నాడు. కానీ పట్టుకుందామంటే నేను ఎక్కడో పడుతున్నాను. ఒకవేళ నా శక్తి సన్నగిల్లిందా? కలియుగం ఆరంభంలో కృష్ణుడు వలన నా రాక ఆలస్యమైందా? ఏదేమైనా శ్రీకృష్ణుడి మాయ ప్రభావమా? అసలు ఇంతకీ ఆ ముసలివాడు ఎవరు? శివుడా, విష్ణువా అనుకుంటా. అట్లా అనుకుంటుండగా అటుగా వెళ్తున్న వేదవ్యాసుడు కనిపించాడు. కలిపురుషుడు వెంటనే వేదవ్యాసుడి దగ్గరికి వెళ్ళి, మహానుభావ, సమయానికి వచ్చావు, నా సందేహాన్ని నివృత్తి చెయ్యండి అన్నాడు. వ్యాసుడు నవ్వి, ఇది నీ రాజ్యము, ఈ కలికాలం నీది, నీకు సందేహమా? ఏ ఇద్దరిని కూడా సక్రమంగా కలిసి ఉండనివ్వవు కదా. ఎవరైనా కలిసి ఉన్నారంటే కళ్ళలో నిప్పులు పోసుకుంటావు. ఇలాంటి నీకు నా అవసరం ఏముంది కలిపురుష? ఇంతకీ నువ్వు కుశలమే కదా అన్నాడు వేదవ్యాసుడు. కుశలమే, నా రాజ్యంలో నేను కాక నువ్వు పరిపాలించావు కదా. ఇదిగో ఆ దూరంగా వెళ్తున్నాడే ఆ ముసలివారు ఎవరు? ఆయన్ని పట్టుకోబోతే నా బలం సరిపోవడం లేదు. ఆయన అసలు నా రాజ్యమేనా, లేక మీరందరూ కలిసి నన్ను మాయ చేస్తున్నారా? చెప్పండి అని వేడుకున్నారు. అప్పుడు వేదవ్యాసుడు నవ్వి, ఓహో అదా అని సందేహం. ఆయన పరమ విష్ణు భక్తుడు. ఆయన జపించే నామం వలన విష్ణు శక్తి ఉత్పన్నమై నిన్ను దగ్గరికి రానివ్వదు. పట్టుకోవాలని ప్రయత్నించావా, విష్ణువు నిన్ను నాశనం చేసి కలియుగాన్నే లేకుండా చేస్తాడు. త్రికరణ శుద్ధిగా నిత్యం ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్ని ఎవరు పఠిస్తూ ఉంటారో వారిని నువ్వు కనీసం తాకను కూడా తాకలేవు. కనుక ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ప్రజలు పట్టుకునే లోపే నువ్వు పట్టుకో, లేదంటే నీ రాజ్యంలో నువ్వు ఉండలేవు అని చెప్పి వెళ్ళిపోయాడు ఈ యొక్క వేదవ్యాసుడు. జై శ్రీమన్నారాయణ.